నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. నరాల బలహీనత అండి. అసలు నరాల బలహీనత, నరాలలో తిమ్మిరి రావడము, కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంటుంది చాలామందికి. లేదంటే కూర్చున్న నిలబడిన నరాల్లో ఒక కైండ్ ఆఫ్ హెవీనెస్, చీమలు కుట్టినట్టు అనిపించడం, ఇవన్నీ కామన్ అయిపోయాయి. అసలు పాతకాలంలో అది కూడా 10-12 మందికి ఎక్కడో వందల్లో ఎక్కడో కొంతమందికి ఉండేది ఆ నరాల తిమ్మిర్లు, అది కూడా వయసు మీద పడితే. కానీ ఈ జనరేషన్లో యంగ్స్టర్స్లోనే వచ్చేస్తుంది, ఎవరికి లేదండి. ఆల్మోస్ట్ 10 మందిలో ఒకరైనా సరే నెక్ పెయిన్తో సఫర్ అవుతున్నారు, బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నారు, లిగమెంట్ ఇయర్తో ఇబ్బంది పడుతున్నారు, జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్, రకరకాల సమస్యలు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? నరాల తిమ్మిర్లు కానీ, బలహీనత కానీ, నొప్పులు కానీ, మంటలు కానీ, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? Only because of B12 deficiency, D vitamin deficiency, iron deficiency వల్ల. మన మనిషికి చాలా ఇంపార్టెంట్ ఐరన్ అండి. ఐరన్ బాడీలో తగ్గిపోతే నిసత్తుగా అయిపోతాం, ఏ పని చేయడానికి మన బాడీ సహకరించదు, యాక్టివ్ అస్సలు ఉండలేము మనం. Because చూస్తుండండి మీరు ఎప్పుడైనా ఆడవాళ్ళలో ప్రత్యేకంగా ఐరన్ డెఫిషియన్సీ ఉందంటే పీరియడ్ రెగ్యులర్గా అవ్వదు, పీరియడ్లో క్లాట్స్ పడుతూ ఉంటాయి, భయంకరమైన నొప్పి, గర్భసంచిలో గడ్డలు ఫామ్ అయ్యాయి అంటుంటారు చాలా వరకు. ఇవన్నీ ఎందుకు వస్తాయి? 20 to 30 to 40% chances ఉన్న ఐరన్ డెఫిషియన్సీ వల్ల, రక్తహీనత ప్రాబ్లం ఉండడం వల్ల. ఐరన్ మనం సంపూర్ణంగా తీసుకుంటే ఆడవాళ్ళలో సమస్యలు పోతాయి. ఐరన్ తగ్గిపోతే బాడీ జాయింట్స్లో చాలా విపరీతమైన డ్రౌజినెస్, అంటే హెవీనెస్ ఉంటుంది అది. సో మ్యాక్సిమం లెథార్జిక్నెస్, ఏదైనా అడుగు వేయడానికి కూడా సహకరించదు బాడీ, వీక్గా అనిపిస్తుంది. ఎందుకు? Because of iron deficiency వల్ల. ఐరన్ని మనం ఎక్కడ పొందగలుగుతాం? ఫుడ్ రూపంలో. అసలు ఐరన్ డెఫిషియన్సీ ఉన్న నరాలలో తిమ్మిర్లు, బలహీనతలు కూడా వస్తాయి. ఐరన్ మనం ఎక్కడ పొందగలుగుతాం? పాలకూర అండి, అద్భుతం పాలకూర. పాలకూరలో, మెంతి కూరలో, మునగాకులో, బచ్చల కూరలో, తోటకూరలో ఎంత ఐరన్ ఉంటుందండి. సో ఐరన్ని మనం ఆకుకూరల రూపంలో తీసుకుంటూ అంజీరు యాడ్ చేసుకోవచ్చు, బ్లాక్ కిస్మిస్ యాడ్ చేసుకోవచ్చు, దానిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిలో ఐరన్ సంపూర్ణంగా దొరుకుతుంది. మనం ప్రతిరోజు ఒక ఆల్మోస్ట్ 40 డేస్ వరకు ఐరన్ డెఫిషియన్సీ ఉండేవాళ్ళు నేను ఇప్పుడు చెప్పినట్టు తీసుకోండి సూప్ లాగా, డెఫినెట్గా నరాల తిమ్మిర్లు, ఆడవాళ్ళలో సమస్యలు, జుట్టు రాలడం, లెథార్జిక్నెస్ బాగా కంట్రోల్ అవుతుంది. ఇంకో డెఫిషియన్సీ చెప్పాను, B12 deficiency. Almost మనం నరాలలో మంట పుడుతుందన్నా, బలహీనతంగా ఉందన్నా, పెయిన్స్ ఉన్నాయని చెప్పాము. మనం ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ చేసే పని ఏంటి? B12 complex కానీ లేదంటే B12 injection కానీ వేసేస్తూ ఉంటారు. ఇది కామన్. అసలు B12 deficiency ఉంది మన బాడీలో అంటే ఫస్ట్ వచ్చేదే నరాలలో మంట, తిమ్మిర్లు, బలహీనత, ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో B12 మనం ఎక్కడ సంపూర్ణంగా ఇవ్వచ్చు ఫుడ్ రూపంలో? B12 మనకి మెయిన్గా దొరికే, మనం తీసుకుంటే పూల్ మకానా అంటారు, ఐడియా ఉందా? పూల్ మకానా, తామర గింజలు అంటారు. తామర గింజల్లో మంచి B12.
అసలు తామర గింజల్ని రోజుకు 100 గ్రాములు, పొద్దున్నే ఒక 50 గ్రాములు, సాయంత్రం ఒక 50 గ్రాములు ప్రతిరోజు తీసుకోండి. ఎంత సంపూర్ణమైన vitamin అండి B12. So B12 80% B12 deficiency ఉండడం వల్ల నరాలలో కరెంట్ షాక్ కొట్టినట్టు కొట్టడము, తిమ్మిరి రావడము, మోకాలు నొప్పులు రావడం, జాయింట్ పెయిన్స్ రావడం అనేది కామన్గా జరుగుతుంటుంది. కాబట్టి మనకి B12 కరెక్ట్గా ఉంటే మనకి ఈ మంటలు, ఈ బలహీనతలు, నొప్పులు అనేవి అస్సలు ఉండవు, 80% తగ్గిపోతాయి. అండ్ మనం 30 to 40% almost ఇప్పుడు చాలా మందిలో జాయింట్ పెయిన్స్ ఉన్నాయంటే డి vitamin, ఈ జనరేషన్లో డి vitamin అనేది 10 to 15, 20 కూడా ఉండట్లేదు. సో B12 అనేది చాలా ఇంపార్టెంట్ జాయింట్స్కి. ఇక్కడ ఆల్మోస్ట్ 50% B12 deficiency అంటే 25 to 30% D vitamin అనుకుంటే 20 to 30% iron. ఈ మూడు సరిగా లేకపోతే నరాలలో తిమ్మిర్లు, బలహీనతలు వస్తాయి. సో డి vitamin ఎక్కడ అందరిలో దొరుకుతుంది? అందరికీ తెలిసిందే, పొద్దున్నే ఎండకెళ్ళి కూర్చోండి డి vitamin దొరుకుతుంది. నిజమే, ఎండకెళ్ళి కూర్చుంటే 100%. ఇప్పుడు మనకి ఎప్పుడైనా B12 D vitamin deficiency ఉందనుకోండి, డి vitamin తక్కువ ఉందంటే ఆ రోజు ఎండలో తిరిగి వస్తే మనమే అనుకుంటాం మనసులో, అబ్బా ఈరోజు బాగా ఎండలో తిరిగాము, డి vitamin బాగా దొరికింది అనుకుంటామా? 100% ఎండకు తిరగడం వల్ల డి vitamin మంచిగా దొరుకుతుంది. అండ్ మనం కొన్ని మష్రూమ్స్ తీసుకొని పసుపు వాటర్లో కడిగి, డైలీ మష్రూమ్స్ అయితే కొనలేం కదా, అని కొని తెచ్చుకొని అయితే ఖచ్చితంగా వాడం. మష్రూమ్స్ని పసుపు వాటర్లో కడిగేసి ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ప్రతి కూరలో వేయడం స్టార్ట్ చేయండి, డి vitamin సంపూర్ణంగా దొరుకుతుంది. నాన్ వెజిటేరియన్స్లో అయితే సాల్మన్ ఫిష్లో డి vitamin ఉంటుంది. ఎన్నిట్లో అండి కామన్గా మనం తినే జంక్ ఫుడ్స్ ఎక్కువ అయిపోయినాయి, హెల్దీ ఫుడ్స్ తక్కువ అయిపోయినాయి, దానివల్ల కూడా మనకి డెఫిషియన్సీస్ వస్తున్నాయి. కాబట్టి మన నరాల బలహీనత, నరాల తిమ్మిర్లు, back pain, knee pains, any kind of pains రాకుండా మనం కాపాడుకోవాలి మన బాడీని అంటే ప్రత్యేకంగా చెప్తున్నాను, D vitamin, B12 vitamin, iron deficiencies కరెక్ట్గా ఉంటే, ఆ డెఫిషియన్సీస్ ఎప్పుడైతే అధికం అయిపోతాయి అప్పుడు ఈ జాయింట్ పెయిన్స్ ఇవన్నీ వస్తుంటాయి. వాటి మనం అనుకున్నట్టు ఇప్పుడు చెప్తున్న సూపు తీసుకుంటే మనకి ఈ మూడు vitamins ని మనం కరెక్ట్గా పొందొచ్చు. ఎలా అంటే కుక్కర్ తీసుకోండి, పావు క్యారెట్, పావు బీట్రూట్, మునక్కాయ ముక్కలు 4-5 ముక్కలు, పాలకూర, తోటకూర, బచ్చల కూర, కొద్ది కొత్తిమీర, చిన్న అల్లం ముక్క వేసుకుంటే సొరకాయ ముక్కలు కూడా 2 వేసుకోవచ్చు. 2 గ్లాసులు వాటర్ కుక్కర్ పెట్టేసేయండి, లేదంటే ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని మూత పెట్టేసేయండి. 5-10 నిమిషాల తర్వాత దింపండి, బాగా స్మాష్ చేసేసేయండి. ఈ పిప్పంతా తీసేసేయండి. ఆ సూప్ ఉంది చూడండి, బ్రహ్మాండమైన సూప్ అది. ఆ సూప్లో pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana, తెల్ల నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, అవిసె విత్తనాలు, ఇవి ఆరుటిని దోరగా వేపుకొని పౌడర్ చేసుకొని అవి 2 స్పూన్లు మంచిగా సూప్లో వేసుకొని కొద్ది పెప్పర్ వేసుకొని తీసుకోండి. బెస్ట్ టేస్ట్ అండి. నేను చాలా కేసెస్లో బరువు తగ్గాలన్నా, సైనస్ ప్రాబ్లం ఉందన్నా, నరాల బలహీనత ఉందన్నా, హై బీపీ ఉందన్నా, మన హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్నా, డయాబెటిక్ ఉన్నా, జుట్టు రాలుతుంది అనుకున్నా, నరాలలో back pain, knee pains, any kind of బలహీనతలు ఉన్నా ఫస్ట్ నేను సజెస్ట్ చేసే సూప్ ఏదైనా ఉందంటే అన్ని వెజిటబుల్స్, ఆకుకూరలు, కొద్ది పంకిన్, వాటర్మెలన్, సన్ఫ్లవర్, ఫూల్ మకానా, తెల్ల నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ని పౌడర్ చేసుకుని సూప్ చేసుకున్నాక ఒక స్పూన్లో చల్లుకొని ఒక స్పూను సూప్లో తీసుకుంటే నేను ఎప్పుడు ఏదైతే సజెస్ట్ చేస్తానో జనాలకి, పేషెంట్స్కి, ఎప్పుడైతే ఇది తాగడం స్టార్ట్ చేస్తే ఏ రోజు ఆపాలి మేడం అని వాళ్ళు జనాలు అడుగుతారు. ఎందుకంటే టేస్టీగా ఉంటుంది, దానివల్ల మోర్ న్యూట్రిషన్ అందుతుంది, నరాల్లో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండట్లేదు మనకి. సో ఖచ్చితంగా ఈ సూప్ తీసుకోండి. And very important, daily 1 hour yoga చేయండి. మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నాము, ఎంత చేసుకున్నా సరే లైఫ్ స్టైల్లో 2 చేంజెస్ లేకపోతే తొందరగా ఈ పెయిన్స్ వస్తుంటాయి మనకి. ఒకటి నిద్ర లేకపోతే, ఒకటి ప్రతిరోజు ఫిజికల్ యాక్టివిటీ చేయకపోతే. So regular physical activity 1 hour ఉండాలి. Very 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 important, నిద్ర కరెక్ట్గా ఉండాలి. ఈ రెండు కరెక్ట్గా ఉంటే మనం తీసుకుంటున్న ప్రతి ఫుడ్లో మోర్ న్యూట్రిషన్ మన బాడీకి అంది, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.